జై భీమ్ సినిమా మనందరం చూసే ఉంటాం. సేమ్ ఆ సినిమాలో జరిగినట్టు రియల్గా మన తమిళనాడులో జరగడం అయితే జరిగింది. అసలు ఏంటి, ఏం జరిగింది అనేది ఫుల్ వీడియో చూడండి. అయితే అజయ్ కుమార్ అనే వ్యక్తి టెంపుల్లో సెక్యూరిటీగా పనిచేస్తాడు. అయితే తను సెక్యూరిటీగా పనిచేస్తున్న టైంలో ఒక ఇద్దరు లేడీస్ అనేది అక్కడికి రావటం జరిగింది. కొంచెం బాబు పార్కింగ్ చేయని అడిగితే ఎవరైనా చేస్తారు, ఎందుకంటే మామూలుగా వాళ్ళు రిక్వెస్టింగ్గా అడుగుతారు, తను చేయాల్సిన పనే కాబట్టి కొంచెం వాళ్ళు అడగంగానే తను పార్కింగ్ చేశారు. అయితే వాళ్ళు సగం దూరం గుళ్ళోకి వెళ్ళిన తర్వాత అయ్యో అందులో బంగారం ఉండాలి కదా, గోల్డ్ మరి ఏమైందా అని గబగబా వెళ్ళి చూస్తే అందులో లేదంట. అయితే లేదు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, పోలీస్ కేసు అనేది పెట్టడం జరిగింది. అక్కడ పో పోలీసులు అనేది అజిత్ కుమార్ని పట్టుకోవటం జరిగింది ఇంటికెళ్ళి. అయితే తను చెప్తున్నాడు తను తీయలేదు అని చెప్పి. ఇప్పటికీ నిజంగా అసలు ఎవరు తీశారు ఏంటి, ఆ బంగారం కదేంటి ఇంకా ఎవరికీ తెలియలేదు. అయితే తను ఆ బంగారం తీయలేదని చెప్పారు. తన్ని కొట్టారంట, మళ్ళీ ఇంటికి పంపించేశారు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మార్నింగ్ పొద్దు పొద్దున్నే వచ్చి తీసుకొని వెళ్ళారంట. అలా తన్ని ఇబ్బంది పెడుతున్న టైంలో తను గుడి దగ్గర ఎక్కడో పెట్టాను అన్నట్టుగా బాధతో చెప్తే అక్కడ కూడా బాగా కొడతాం అవన్నీ బాగా వైరల్ అయినాయి వీడియోలు. ఆట అజిత్ కుమార్ అనే వ్యక్తి సాదా సీదా మిడిల్ క్లాస్ వ్యక్తి, ఏ రోజుకి ఆ రోజు పని చేసుకునే వ్యక్తి, మామూలుగా అంతే నెల జీతం వస్తే ఆ నెల జీతంతో సర్దుకుపోయే ఒక పర్సన్. తన్ని అలా ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. ఎందుకు ఇబ్బంది పెట్టారు? పక్కాగా వీళ్ళు డబ్బులు అవసరం తీశారు అని ఎలా అనుకుంటారు? డబ్బులు లేకపోయినా ఆయన కష్టపడి పని చేసుకుంటున్నాడు కదా. అయితే ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం. నిజంగా మనం జై భీమ్ సినిమాలో చూసుంటాం, ఎంత ఇబ్బంది పెడతారంటే వాళ్ళని, వాళ్ళైనా నిజం వైపే నిలబడతారు చివరికి. కానీ ఇక్కడ ఏంటి ఏం జరిగింది అంటే వాళ్ళు తన్ని కొట్టడం, ఆ రకంగా కొట్టడం అయితే కరెక్ట్ కాదు.